హాయ్ అండి, నేను మీ పక్కా పల్లెటూరు రమాదేవిని. ఎలా ఉన్నారు? బాగున్నారా? మీరు అందరూ బాగుండాలని కోరుకుంటున్నా. నేను చాలా బాగున్నా. ఈ వీడియో వచ్చేసి పెళ్ళికి వెళ్తా ఈ వీడియో అనేది మీతో షేర్ చేస్తున్నానండి. అయితే ముందు గోరంటాకు కోసుకొని పెట్టుకోవటం బాగా పండిందని చెప్పి ఈ వీడియో కూడా మీకు షేర్ చేశా కదా. ఇక ఇప్పుడు వచ్చేసి నేను పెళ్ళికి బయలుదేరతా, ఇంట్లో పనులు, పెళ్ళికి వెళ్ళిన కాడ అదంతా మీకు షేర్ చేద్దాం అనుకుంటున్నాను. ఇక వీడియోలోకైతే వెళ్ళిపోదామండి. ఇదిగోండి, గోరంటాకు పెట్టుకున్నాక పండిందండి, బాగా పండింది గోరంటాకు అయితే. ఇవి వచ్చేసి పట్టీలు ఉంటాయి కదండి, ఎండి పట్టీలు. ఇప్పుడు మనం చేతిలో పెట్టుకున్న గోరంటాకు ఉంటుంది కదా, ఆ గోరంటాకు కొంచెం నీళ్ళు తీసుకొని నీళ్ళలో వేసేసి మనం కాళ్ళకు పెట్టుకునే ఈ పట్టీలు ఉంటాయి కదా, ఆ పట్టీలు కనుక ఒక గంట, అరగంట, ఒక గంట 2 గంటల సేపు నానబెట్టుకొని ఇలా పెట్టుకున్నాం అనుకోండి, కొంచెం సబ్బు వేసి రుద్దామంటే మురికి శుభ్రంగా పోయిద్ది. మరి ఆ గోరంటాకి ఎండికి ఉందా ఇదో ఏమో నాకు తెలియదు కానండి, పట్టీలు అయితే తెల్లగా వస్తాయండి పట్టీలు. నేను రుద్ది చూపెడతాను మీకు. గోరంటాకు కూడా ఒకసారి చూపెడతానండి, కాళ్ళకి చేతులకి ఎలా పండిందో కూడా చూపెడతాను. ఇది చూసారా, ఇప్పుడు ఈ రుద్దాలి. నాని 2 గంటల సేపు నానబెట్టాను. ఈ నాన్ని ఇప్పుడు పట్టీలు రుద్దాలి. పట్టీలు కూడా రుద్దినాక అప్పుడు చూపెడతానండి మీకు. ఇగోండి, ఇందాక చూపించాను కదా గోరంటాకులో నానబెట్టానండి అని చెప్పి. ఇగో చూసారా, తెల్లగా వచ్చినాయండి పట్టీలు అయితే. ఇలా గోరంటాకు మనం పెట్టుకున్నాక పడేయకుండా ఒక గిన్నెలో పెట్టేసుకొని పట్టీలు కనుక నానబెట్టుకొని రుద్దుకున్నాం అనుకోండి, సబ్బు కానీ మనం పేస్ట్ ఆడతాం కదండి, ఆ పేస్ట్ వేసి రుద్దినా సబ్బు వేసి రుద్దినా కానీ తెల్లగా వస్తాయండి పట్టీలు. ఇక ఇప్పుడు నేను గోరంటాకు కాళ్ళ చేతిలో పెట్టుకున్నాక చూపెడతా, పట్టీలు కూడా పెట్టేసుకొని చూపెడతా ఒకసారి. అదిగోండి, కాళ్ళకైతే పెట్టేసుకున్నాను పట్టీలు. కాళ్ళు కూడా చక్కగా ఎర్రగా బాగా పండినాయండి. ఇదిగోండి గోరంటాకైతే ఈ చెయ్యి, కుడి చెయ్యి ఇది, ఎడం చెయ్యి కూడా చూపెడతా. ఇదిగోండి, సూపర్గా అంటే సూపర్గా పండిందండి, చాలా బాగా పండింది గోరంటాకైతే. కాళ్ళకు కూడా బాగా పండిందండి, చూసారా. ఇక అదండి, ఇక నేనైతే గోరింటాకు పెట్టుకున్నాను. కాళ్ళకి చక్కగా పండింది, చేతులకి కాళ్ళకి బాగా పండిందండి. అయితే మేము అత్తా కోడళ్ళమి గోరింటాకు కోసుకోవటం, మిక్సీ పట్టడం, పెట్టుకోవడం అదంతా మీకు షేర్ చేసా కదా ఆ వీడియో తర్వాత. అంటే ఆ వీడియో ఎందుకు పెట్టానంటే పెళ్ళికి వెళ్తా గోరంటాకు పెట్టుకుంటున్నామండి అని చెప్పి పెట్టాను. ఇక ఇప్పుడు నేను పెళ్ళే ముందండి ఇక గోరంటాకు అంతా తీసేసి శుభ్రంగా కాళ్ళు చేతులు కడిగేసుకొని, ఇక మీకు చూపించా కదా పట్టీలు అవి కూడా రుద్దుకున్నాను, పట్టీలు కూడా పెట్టేసుకున్నాను. పెట్టేసుకొని ఇక ఇల్లు మొత్తం ఊడ్చుకొచ్చేస్తున్నానండి. ఇల్లు లోపల బయట మొత్తం ఊడ్చేసి ఇక నేను అంట్లున్నాయి అవి కడిగేసుకోవాలి. అవి కూడా కడిగేసుకొని పొయ్యి దగ్గర శుభ్రంగా సదురుకొని పెట్టుకోవాలి. ఎటన్నా వెళ్తున్నామంటే అండి ఇల్లంతా నీట్గా పెట్టుకొని పొయ్యి దగ్గర కూడా శుభ్రం చేసుకొని పోవాలి.
ఎందుకంటే వచ్చేసరికి మనకి మళ్ళీ అన్నీ కనపడ్డాయి అంటే ఇసుగు ఇసుగ్గా అనిపించిద్ది. అందుకని వెళ్ళే ముందే ఇవన్నీ నీట్గా చేసుకొని ఇంట్లో కూడా మనం శుభ్రంగా చేసుకొని పొయ్యి దగ్గర కానీ ఇంట్లో కానీ బయట కానీ నీట్గా పెట్టుకొని వెళ్ళామంటే మనకి వచ్చినాక పని అనిపించదు, మనకి హాయి అనిపించిద్ది. ఇంట్లోకి రాగానే ఎక్కడికన్నా వెళ్ళి ఇంట్లోకి రాగానే పని ఎదురు చూసింది అనుకోండి, అమ్మ అనిపించిద్ది. అందుకని చెప్పి నేను వెళ్ళే ముందు ఇక మొత్తం ఇల్లు లోపల బయట మొత్తం శుభ్రంగా ఊడ్చేసుకుంటున్నాను. ఊడ్చేసుకొని ఇక నేను అంట్ల కాడికి కూడా వెళ్ళాలండి. అయితే మీకు ఇక్కడ నేను లోపల ఊడ్చేటప్పుడు ఈశాన్య మూల ఉంది కదండి, అంతకుముందు ఈశాన్య మూలకు ఊడ్చేదాన్ని. అయితే అలా ఊడుతుంటే ఈశాన్య మూల అలా కసువు ఊడవకూడదు అంటే కసువు అంటారండి మాకు వెళ్ళి, అందుకని చెబుతున్నా కసువు
నేను అప్పటి నుంచి ఈశాన్య మూల ఊడటం మానేశానండి. పక్కకు ఊడ్చుకుంటాను, పక్కకు ఊడ్చుకొని ఎత్తి పారబోసుకుంటానండి. ఈశాన్య మూల ఊడవకూడదు అన్నారని. ఇక అదండి, ఇక లోపల ఊడ్చి వచ్చాను కదా, లోపల బయట మొత్తం ఊడుతున్నాను. అయితే ఇప్పుడు బయట పక్క కూడా సిమెంట్ రోడ్లు ఉంటాయండి, రెండు వైపులు కూడా, పెద్ద గేటుకి వెళ్ళి చిన్న గేటుకి వెళ్ళి రెండు వైపులు కూడా సిమెంట్ రోడ్లు ఉంటాయి. ఆ రోడ్లకి వెళ్ళి కూడా శుభ్రంగా ఊడ్చి రావాలండి. ఇంట్లో లోపల బయట ఊడ్చి ఊడవాలంటే చాలా ఇది అనిపించిద్దండి. ఎందుకనంటే ఇంట్లో ఊడవాలి, ఇక్కడ బయట ఊడవాలి, మళ్ళీ గేట్లకి అటు సిమెంట్ రోడ్లు ఊడవాలి. నిజంగా అండి చాలా చెయ్యి నొప్పి వచ్చేసిద్ది. ఎందుకనంటే చీపురు వచ్చేసేమో ఈతాకుల చీపురు అండి. ఈతాకుల చీపురు బరువు ఉండిద్ది. ఆ చీపురు తీసుకొని ఇదంతా ఊడ్చేసరికి చేయి కూడా నొప్పి వచ్చేసిద్దండి. కానీ తప్పదు కదా, మన ఇల్లు మనమే శుభ్రం చేసుకోవాలి. ఇక అదండి. అయితే ఒక విషయం అండి, ఏంటిదంటే నేను ఇలానే కింద గచ్చు కడుగుతా ఒక వీడియో పెట్టాను. అయితే మీ ఇంట్లో మీరే కడుగుతున్నారు కదా, ఎవరింటికి వెళ్ళి కడగట్లేదు కదా అని చెప్పి కామెంట్ పెట్టారు. నేను ఏ వీడియోలో కూడా అండి పని చేసుకుంటా కూడా పక్క వాళ్ళ ఇంటికి వెళ్ళి నేను పని చేస్తున్నానండి అని చెప్పి ఏ వీడియోలో కూడా నేను ఎప్పుడు మీకు షేర్ చేయలేదు. మా ఇంట్లో పనేనండి, మా ఇంట్లో పనే నేను చేసుకుంటున్నానని చెప్పి నేను ఏ వీడియోలో మీకు షేర్ చేస్తున్నాను. అలా కామెంట్ పెట్టారండి. ఏమండి మీరు మీ ఇంట్లో చేసుకోవట్లేదా? అలానే మా ఇంట్లో చేసుకుంటా నేను వీడియో షేర్ చేసుకున్నాను. దానికి కూడా పక్కింట్లోకి వెళ్ళి చేస్తున్నారా, మీ ఇంట్లో మీరే చేసుకుంటున్నారు కానీ కొంచెం కారడ్డంగా మాట్లాడారు. నాకు ఆ కామెంట్లో అర్థమైంది అదేనండి. అంటే ఈ పని చేసేది కూడా పెట్టొచ్చా అంటే నేను తీసేది బ్లాగ్సే కాబట్టి మరి నేను ఇంట్లో పనులు కాక ఇంక నేను ఏం పెడతాను చెప్పండి. ఇంట్లో పనులు, వంట చేసుకోవటం, మళ్ళీ మిషన్ కుట్టుకోవటం, ఇక ఈ పనులే పెడతాను. బ్లాగ్సే కదా నా ఈ ఛానల్లో ఉండేది. నేను ఇక ఇయ్యే కదండి పెట్టేది. మరి మీ ఇంట్లో చేయక పక్క ఇంట్లో చేస్తున్నామంటే మా ఇంట్లో పని అండి. మా ఇంట్లో పని చేసుకునేసరికి నాకు సరిపోతుంది. పక్క ఇంట్లో పోయి చేసిన దాకా నాకు ఎక్కడ ఉంటుందో చెప్పండి. నేను ఇంట్లో పని చేసుకొని మిషన్ కుట్టుకోవడం, నా ఇంట్లో పని, నాకు ఈ పనులు ఆ పనులు సరిపోతాయి. పక్కింట్లోకి వెళ్ళి చేసే తీరిక నాకు లేదండి. నా పని నాకు సరిపోయిద్ది. పక్కన వాళ్ళతో వెళ్ళి ముచ్చట పెట్టే తీరిక కూడా నాకు ఉండదు. అదండి, నా పని నాకు సరిపోయిద్ది, నా పని నేను చేసుకుంటే వెళ్ళిపోతూ ఉంటానన్నమాట. ఇక అదండి, వాళ్ళు కామెంట్ పెట్టారు కదా, అది గుర్తొచ్చి చెప్పాను. ఇక ఇవి వచ్చేసి బ్లౌజులు వచ్చేసి నేను అంతకుముందు మీకు చూపించాను కదండి కట్ చేశానని. ఇక ఈ హుక్స్లు కాదాలు కూడా వేసేసాను, అందుకే చూపెట్టాను ఇక్కడ. ఇక అంట్లు కూడా కడిగేసానండి.
అంట్లు కూడా కడగటం అయితే చూపించలేదు, అంట్లు కూడా కడిగేసాను. ఇక ఇక్కడ టీ అయితే పెట్టేసుకున్నానండి. టీ పెట్టుకొని తాగుతున్నాను. అయితే ఇక్కడ టీ పెట్టుకొని ఇక్కడ వచ్చేసి గ్యాస్ దగ్గర కడండి శుభ్రంగా గ్యాస్ తుడిచేసుకున్నాను. ఎక్కడ పెట్టే వస్తువు అక్కడ పెట్టేసి పైన ప్లాట్ఫామ్ ఉంది కదా, అది కూడా శుభ్రంగా తుడిచేసుకున్నాను. తుడిచేసుకొని పెట్టుకున్నాను. ఇక టీ తాగేసి బయలుదేరాలండి పెళ్ళికి. ఇక ఈ పనులన్నీ అయిపోయి ఇక టీ తాగి కూర్చొని ఒక 5 నిమిషాలు అలా కూర్చొని ప్రశాంతంగా ఆ టీ తాగుదామని చెప్పి ఇక టీ పోసుకొని తాగుతున్నాను. ఇక అదండి. అయితే మీరు ఇప్పుడు నేను కామెంట్ గురించి చెప్పాను కదండి, ఆ కామెంట్ గురించి ఎందుకు చెప్పానంటే నేను ఎప్పటి నుంచో చెబుదాం అనుకుంటున్నా మీకు, కానీ నాకే కుదరట్లేదు. అలా కామెంట్లు పెట్టారండి. అయితే ఒక్కొక్కళ్ళు మరి పెట్టాలని పెడతారో లేకుంటే మరి ఎందుకు పెడతారో, వాళ్ళు ఫీల్ కావాలని పెడతారో ఎందుకు పెడతారో తెలియదండి. కొంతమంది గురించి చెప్తున్నాను, అందరి గురించి అయితే నేను అంటలేను. అలా కామెంట్లు పెడతారనమాట. ఇక అది మీ ఇంట్లోనే చేసుకుంటున్నావు, పక్కింట్లోకి వెళ్ళి చేయట్లేదు కదా అని పెట్టారండి. మగ మనిషి ఆడ మనిషి కూడా నాకు తెలియదు. నాకు అది అనేసరికి బాధ అనిపించింది. పక్కింటికి వెళ్ళి చేసే అంత తీరిక ఎక్కడుండి చెప్పండి. ఎవరి పనులు వాళ్ళు చేసుకొని వెళ్ళి పనులు చేసుకోవడమే సరిపోతుంది. ఇప్పుడు మాది పల్లెటూరు కాబట్టి ఇళ్ళలో పనులు చేసేసుకొని పనికి వెళ్ళిపోయే వాళ్ళు ఉంటారు. ఇప్పుడు నేనున్నానంటే ఇంట్లో పని చేసుకొని మిషన్ కుట్టుకుంటాను. ఎవరి వాళ్ళకే సరిపోతుంది. పక్కకి వెళ్ళి చేసే తీరిక ఎవరికి ఉంటుంది చెప్పండి. కనీసం నుంచొని ఒకళ్ళు ఒకళ్ళు మాట్లాడుకునే తీరికే ఉండలేదు ఇప్పుడు. అలాంటిది పక్కకు పోయి చేసే అంత తీరిక ఎవరికి ఉంటుంది చెప్పండి. ఇక అలా పెట్టారు కామెంటు. ఇక నేను టీ అయితే తాగేస్తున్నానండి. ఒక 5 నిమిషాలు ఆగి టీ ఇక అలా కూర్చున్నాను. ఒక 5 నిమిషాలు కూర్చొని ఇక టీ తాగేస్తున్నాను. టీ అయితే తాగి బయలుదేరానండి పెళ్ళికైతే. నేను పెళ్లి దగ్గరికి వెళ్ళినాక కూడా మీకు వీడియో షేర్ చేస్తానండి. ఇక కాకుంటే మీకు ఒక విషయం ఏంటిదంటే, నేను అక్కడికి వెళ్ళినాక పెళ్లి కొడుకుని కానీ పెళ్లి కూతురుని మటుకు అస్సలు చూపించలేదండి. పెళ్లి కూతురుని నేను పెళ్ళికి వెళ్ళానండి అని చెప్పి అక్కడ మీకు ఇక్కడ షేర్ చేశాను. ఇంకొక విషయం ఏంటిదంటే, ఇక్కడ మా పెద్ద అత్తగారిని కూడా చూపెడతానండి. మా అత్తగారు వాళ్ళ అక్కని కూడా చూపెడతాను మీకు ఇక్కడ ఈ వీడియోలో. పెళ్లి దగ్గరికి వెళ్ళినాక మీకు చూపెడతానండి. ఇక అదండి. ఇప్పుడైతే నేను బయలుదేరాను. బయలుదేరి ఇక బస్ కాడికి వెళ్ళాలి. ఈ పెళ్లి దగ్గరికి వెళ్ళినాక మళ్ళీ మాట్లాడతాను.
ఇక్కడ మీకు చందమామను చూపించాను కదండి. అయితే పౌర్ణమి అనమాట. మార్గశిర మాసంలో పౌర్ణమి రోజు అండి ఇక్కడ పెళ్లి జరుగుతుంది. ఇక ఇది వచ్చేసి మేము పెళ్లి దగ్గరికి అయితే వచ్చేసాము. ఇక ఇప్పుడు మీకు ఇక్కడ చూపెడుతున్నా చూడండి, ఇది వచ్చేసి పెళ్లి వాళ్ళ ఇల్లు అండి. ఇక నేనైతే పెళ్లి కొడుకుని పెళ్లి కూతురుని అయితే అసలు చూపించట్లేదండి. నేనైతే ఎక్కడికి పెళ్ళిళ్ళకి వెళ్ళినా కానీ పెళ్లి కూతురు పెళ్లి కొడుకుని మటుకు చూపించట్లేదు. కథమ ప్రదేశం మొత్తం చూపెడుతున్నానండి. ఇక అయితే చూసేయండి. ఇక్కడ వచ్చేసి ఇది రాములవారి గుడి అండి. రాములవారి గుడిలోనే కూర్చోబెట్టారు వాళ్ళని. అయితే 8ంటికి అలా కూర్చోబెట్టారు. అయితే పెళ్లి మటుకు 1 గంటకండి. మరి వచ్చిన చుట్టాలందరూ వెళ్ళిపోతారు కాబట్టి ఇక అక్కడ మండపంలాగా చేసి ఇక అక్కడే కూర్చోబెట్టారనమాట. అక్కడే మండపంలాగా రెడీ చేసి అక్కడ రెండు కుర్చీలు వేసి కూర్చోబెట్టి ఇక అందరు వెళ్ళి అక్షింతలు వేసి ఫోటోలు దిగి వస్తున్నారు.
మా అత్తగారు వాళ్ళ అక్క. పేరు చెప్పు అత్త, నీ పేరు?
నా పేరా? సానా కాంతమ్మండి. ఏం చెప్పమంటారండి?
పెళ్లి దగ్గరికి వచ్చిందండి మా కోడలు, వీడియో తీస్తుందండి.
హాయ్ చెప్పు, హాయ్ చెప్పు,
హాయ్
చెప్పు,
హాయ్. నువ్వు కూడా హాయ్ చెప్పు. సరిగ్గా చక్కగా కూర్చోవాలి, చక్కగా.
చెప్పు, చెప్పు.
హాయ్ చెప్పు ఇప్పుడు.
చూడు
ఇప్పుడు హాయ్ అను. ఏయ్ చూడే.
ఎవరు పిల్ల?
బాయ్. మమ్మీ కళ్ళే చూడు, చూడు మమ్మీ కళ్ళే.
ఫోన్ చూడు ఎడ తిప్పుతుంది అసలు. సరే,
గిరగిర తిప్పుతుంది.
ఇదిగోండి, ఇందాక రాములవారి గుడి అని చెప్పాను కదండి, ఇక్కడ రాములవారి గుడిని అయితే చూపెడుతున్నాను. ఈ గుడిలోనేనండి. అది అక్కడ పక్కన రెండు కుర్చీలు వేసి పెళ్లి కొడుకుని పెళ్లి కూతురుని కూర్చోబెట్టి అందరూ వచ్చిన బంధువులందరి చేత అక్షింతలు వేసి ఫోటో దిగుతున్నారు. పెళ్ళి 1 గంటకండి, అందుకని చెప్పి వచ్చిన బంధువులు ఉంటారు కదా, వెళ్ళిపోతారు కదా, అందుకని చెప్పి ఇక్కడైతే నేను రాములవారిని ఇక్కడ వినాయకుడిని చక్కగా చూపెడుతున్నాను. అందరూ చూసి దర్శనం చేసుకొని దండం అయితే పెట్టుకోండి. రాముడు, లక్ష్మణుడు, సీతమ్మ, ఆంజనేయ స్వామి, వినాయకుడు అందరూ ఉన్నారు. చక్కగా చూసి దండం పెట్టుకొని దర్శనం చేసుకోండి. ఇక్కడ నేను పెళ్లి కొడుకు అన్నం చూపెడతాను అన్నాను కదండి, ఇక్కడ చూపెడతారండి. ఇదిగోండి పెళ్లి కొడుకు అన్న అనమాట. ఇక్కడ వచ్చి నన్ను ఎగతాళి చేస్తున్నాడు. వీడియో తీ తీ వదినా, తీయకుండా ఉంటున్నావు తీ తీ అంటున్నాడు. నిన్నే తీస్తాను, ఎవరన్నా తీయటం ఎందుకని చెప్పి ఇక్కడ వీడియో తీశాను అబ్బాయిని. ఇక మాకు మరిది అవుతాడండి, మమ్మల్ని వదిన అని పిలుస్తాడు. ఇక పెళ్ళంతా అయిపోయినాక మేము కూడా భోజనం చేసి ఇక మేము వచ్చి బస్సు దగ్గర కూర్చున్నామండి. బస్సు కూడా ఎన్నింటికో తెలుసండి. మేమేమో అక్కడ నుంచి వచ్చిందేమో, ఇంటికాడ నుంచి వచ్చిందేమో 6:30 బస్సుకు వచ్చాము. ఇక్కడ మేము పెళ్ళికాడ ఉండి అంతా ఉన్నాక 9:30కి రోడ్డు మీదకి వచ్చామండి. మాకు బస్సు ఎన్నింటికో తెలుసండి, 10:30కి అలాగానే వచ్చాము. మాకు ఆ రోజు బస్సు ఎన్నింటికి వచ్చింది అనుకున్నారండి, 11ంటికి. అదృష్టం అంటే అలా ఉండాలి. తపస్సు చేసామండి బస్సు కోసం. ఏ బస్సు హార్న్ కొట్టినా కానీ మా బస్సే కావచ్చు అని లెగవటం చూడటం, లెగటం చూడటం. ఇక ఖాళీగా కూర్చొని ఏం చేస్తాం అక్కడ కూర్చొని అని చెప్పి ఇక్కడ కూడా వీడియో తీశాను. ఇక్కడ లైట్లు కనపడుతున్నాయి కదా, ఆ కొట్టు అయితే 11 దాకా ఆ కొట్టు తీసుందండి. మాకు భయం అనిపించలేదు, ఎందుకంటే మేమే 8 మంది దాకా ఉన్నాం ఇక్కడ. మాకు భయం అనిపించలేదు, అందరం కలిసే వచ్చాం కాబట్టి భయం ఏం అనిపించలేదు. అందరం బస్సు కోసం కూర్చున్నాము. అయితే ఇటు పక్క కనకదుర్గమ్మ తల్లి గుడి ఉందండి, ఈ పక్క ఉంది, చూపెడతా మీకు. ఆ గుడికి వెళ్ళి కూడా చూసుకుంటా కాసేపు ప్రశాంతంగా కూర్చున్నాం అనమాట. అందరూ స్వాములు వెళ్తున్నారు వస్తున్నారు ఆ గుళ్ళోకి కూడా. అంటే స్వాములు ఉన్నారు కదండి, ఆ స్వాములు వెళ్తున్నారు వస్తున్నారు అనమాట. అక్కడ గుళ్ళో పడుకునే వాళ్ళు కూడా ఉంటారు కాబట్టి 11 అయినా కానీ 11 అయినట్టు కూడా అనిపించలేదండి. బస్సులు తిరుగుతున్నాయి, స్వాములు తిరుగుతున్నారు, ఆ గుడి తలుపులు తీసున్నాయి చక్కగా. అంటే గుడి మెయిన్ గర్భగుడి తలుపు వేసే ఉంటుంది, బయట మటుకి తీసేసి చక్కగా స్వాములు తిరుగుతున్నారు, అటు ఇటు తిరుగుతున్నారు. 11 అయినా కానీ ఇక అక్కడ పడుకునే వాళ్ళు పడుకుంటారంట. అది కాక పెళ్ళికి వచ్చేవాళ్ళు కూడా ఉంటారు కదండి, పెళ్ళికి వచ్చేవాళ్ళు వెళ్ళేవాళ్ళు జనం తిరుగుతూనే ఉన్నారు. మాకు పల్లెటూరులో అయితే పొద్దుపోయినట్టు అనిపించింది కదండి, సిటీలో అట్లా అనిపించింది కదా. ఇక అదండి సిటీ అంటే మేము గుంటూరు వెళ్ళామండి. గుంటూరుకి మధ్యలో అనమాట ఏటుకూరు. ఆ ఏటుకూరు అండి మేము వెళ్ళింది ఊరికి. ఇక మేము 11ంటికి బస్సు వచ్చిందండి. 11ంటికి బస్సు ఎక్కాము. ఇంటికి వచ్చేసరికి ఖచ్చితంగా 12 అయింది. మీకు ఇక్కడ టైం కనపడుతుంది చూడండి. మీకు టైం కూడా కనపడాలని ఇక్కడ వీడియో తీస్తున్నా. ఇక నేను 12ంటప్పుడు ఈ వీడియో తీస్తున్నానండి. ఇంటికి వచ్చినాక, ఇంటికి వచ్చేసానండి 12 అయింది అని చెప్పి. అదిగోండి 12 అయింది. ఇక నేను పూలు అవి పెట్టుకున్నాను కదా, ఇక అవన్నీ తీసి ఇక చీర కూడా మార్చుకొని పడుకోవాలి. ఇక అదండి ఈ వీడియో ఎలా ఉంది, నచ్చిందా? నచ్చిందని అనుకుంటున్నాను. నచ్చితే కనుక లైక్ చేయండి. కొత్తగా నా ఛానల్ చూస్తే సబ్స్క్రైబ్ చేసుకోండి. నెక్స్ట్ వీడియోలో మీ ముందుంటా. మీ సపోర్ట్ ఎప్పటికి నాకు ఇలానే ఉండాలి. మీరు సపోర్ట్ చేస్తూ ఉంటే ఇంకా ఇంకా వీడియోస్ తీసుకుంటా మీ ముందుకు వస్తానే ఉంటానండి. బస్సు ఎక్కినాక వీడియో తీద్దాం అనుకున్నానండి. బస్సు ఎక్కినాక చలి మామూలుగా చలి పుట్టలేదండి, అంత చలి పుట్టిందనమాట. ఇంకా మా సైడ్ వచ్చేసరికి పల్లెటూర్లకు వెళ్ళి పొలాలకు నీళ్ళు అవి పెడతా ఉంటారు కదండి, ఆ చల్లదనానికి ఇంకా చలి వేసిందనమాట. మేము ఇంకా అక్కడ కూర్చొని కూర్చొని ఆ చలికి, బస్సులో కూర్చొని ఆ చలికి అమ్మ దేవుడా అనిపించింది. అందుకని చెప్పి నేను ఇక్కడ వీడియో తీయలేదండి మీకు. లేకుంటే నేను ఇక్కడ వీడియో తీసి మీకు షేర్ చేసేదాన్ని. అందుకే నేను బస్సులో ఎక్కినాక కూడా నేను బస్సు ఎక్కానండి అని చెప్పి నేను వీడియో తీయలేకపోయాను. అంత చలి వచ్చిందండి, వణుకు వచ్చేసింది అనమాట. ఇక ఇంటికైతే వచ్చేసానండి. బాయ్.